ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము ఉత్తరార్ధము. అయితే శ్రీరాముడు ఏమని అంటే శ్రీ వశిష్ఠ గురుదేవులు ఏం చెప్పారు? మనుజుడు నిద్ర వలన జడత్వాన్ని పొందినట్లుగా స్వభావ సిద్ధమై స్వప్రకాశమైనటువంటి ఆ యొక్క పేరు రూపమైనటువంటి జ్ఞప్తి రూపమైన ప్రత్యేగాత్మ సంవిత్తు అజ్ఞానము వలన ఈ ప్రపంచాన్ని పొందుతూ ఉన్నది కదా. ఆ జ్ఞప్తి రూపమైనటువంటి ప్రత్యేగాత్మను గురించిన జ్ఞానం ఏదైతే ఉన్నదో అది అజ్ఞానము వలన ఈ ప్రపంచము అనేటువంటిది పొందుతుంది. కాబట్టి ఆ జ్ఞానం యొక్క అభావము చేత అసలు ఆధ్యాత్మ జ్ఞానం యొక్క జ్ఞానము లేకపోవడం వల్ల సాక్షి శూన్యమైనటువంటి అంధత్వము జడత్వమే కదా మిగిలి ఉంటుంది జగమునందు అని శ్రీ వశిష్ఠ గురుదేవులు తెలియజేయగా అప్పుడు శ్రీరామచంద్రుడు ఇలా అడుగుతూ ఉన్నాడు, మహాత్మా, ఈ 10 దిక్కుల యందు కూడా ఈ ప్రపంచానికి అంతము లేనే లేదు. కాబట్టి ఈ జగత్తు నాశరహితమైనది, అంటే ఈ జగత్తు నశించదు అని తలంచేటువంటి వాడు ఏ విధంగా అంటే ప్రాగ్భావ ప్రధ్వంసభావ అత్యంతాభావాలను విశ్వసించనటువంటి వాడు, నమ్మనటువంటి వాడు, ఈ సమస్తము కూడా విజ్ఞానముతో నిండిపోయి ఉన్నది అనేటువంటి పరమార్థ తత్వాన్ని చూడనటువంటి వాడు, ఈ కనబడే జగత్తే సత్యము అని నమ్మేవాడు అగు మనుజుని యొక్క ఈ సంసార రోగము, జనన మరణ చక్రములో పడి కొట్టుకుపోయేటువంటి రోగము నశించిపోవటానికి ఏమి ఉపాయం ఉన్నది? మహాశయ, జ్ఞానము యొక్క అభివృద్ధి కోసము నా సందేహాన్ని మరలా కూడా ఛేదించండి అని ప్రార్థించాడు. అప్పుడు శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇలా చెప్తూ ఉన్నారు, ఓ రామచంద్ర, దీనికి ఉచితమైనటువంటి సమాధానం ఒకటే. వేదాంత శాస్త్రాన్ని నమ్మనటువంటి వారు మరి మృతప్రాయులే, అంటే వారు శవప్రాయులే అయి ఉన్నారు. అటువంటి వారు నిజానికి కూడా జ్ఞానబోధకు అర్హులు కానే కారు.
కానీ ఈ మొదలైనటువంటి వాక్యాలు ఇదివరకే నేను నీకు తెలియజేసి ఉన్నాను. ఇప్పుడు మరి ఒక యోగ్యమైనటువంటి సమాధానం చెప్పబోతూ ఉన్నాను, విను. రామా, నీవు తెలిపినటువంటి భావాలు కలిగిన మనుజుడు దేహాతిరిక్త చేతనాత్మవాదియా, లేకపోతే నిత్య సూక్ష్మ దేహాత్మవాదియా? శాశ్వతమైనటువంటి అంటే దేహం యొక్క అతిరిక్త చేతనాత్మను గురించి వాదించేవాడా, లేకపోతే శాశ్వతమైన సూక్ష్మ దేహము యొక్క ఆత్మను గురించి వాదించేవాడా, లేకపోతే స్థూల దేహాత్మవాదా, లేకపోతే శుద్ధ సంవిదాత్మవాది అయినటువంటి వాడా, కాకపోతే లేక అజ్ఞానముతో నిండిపోయినటువంటి సంచిదాత్మవాదియా, లేక సంవిధ పిలాపియా. సంవిత్ అని చెబుతూ సంవిత్తు అంటే జ్ఞానం లేనివాడా అనేటువంటి అర్థం. సంవిధ పిలాపియా అంటే జ్ఞానము లేనటువంటి వాడా. అందులో మొదటి వాడైనటువంటి చేతనాత్మవాది అయినట్లయితే వాడు విచారణాదుల చేత అతడు ఆత్మతత్వాన్ని అర్థం చేసుకోగలుగుతాడు. ఎలాగంటే దేహము మొదలైనటువంటి ఆకార రూపమైన ఉపాధి యొక్క సంపూర్ణమైన నాశము చేత అతడు పరమాత్మతోటి తప్పకుండా ఏకీభావాన్ని పొందుతాడు కదా. ఇంకా సంశయము అనేటువంటిది లేనే లేదు. ఇక నిత్యమైన శాశ్వతమైన సూక్ష్మ దేహాత్మవాది అయినట్లయితే అతడు నాశవంతమైనటువంటి ఈ యొక్క ఇంద్రియ సంఘాతమైన ఈ దేహమునందు ఆత్మబుద్ధి కలిగి ఉన్నట్లయితే అటువంటి మనుషునికి ఎల్లెడలా ఎప్పటికీ కూడా ఆ చావు పుట్టుకల భయము అనేటువంటిది ఉండనే ఉంటుంది. కానీ నాశరహితమైనటువంటి దాని అందరి ఆత్మత్వ బుద్ధి చేత ఇంకా దుఃఖ ప్రకరము అనేటువంటిది ఉంటుందా? ఉండదు కదా. ఎందుకు అంటే నాశము లేనటువంటిది ఆత్మతత్వము. ఆ ఆత్మబుద్ధి చేత ఎవడైతే ఉంటాడో వాడికి దుఃఖ ప్రకరణము అనేటువంటిది ఉండదు. కాబట్టి అతడు కూడా ఏం చేస్తాడు? క్రమంగా జ్ఞానం అనేటువంటిది తెలుసుకుంటాడు. ఆ తత్వ విచారణ చేత ప్రబోధింపబడతాడు, బోధించబడి వాస్తవతత్వాన్ని పొందగలుగుతాడు అనేటువంటి భావాన్ని స్ఫురింపజేస్తూ స్థూల దేహాత్మవాది అంటే అవయవాలతో కూడినటువంటి పదార్థం నశిస్తుంది అనేటువంటి న్యాయాన్ని విచారించలేడు. కానీ కాలక్రమంలో కాలం జరిగే కొద్దీ అటువంటి నాశనాన్ని గురించినటువంటి విచారణ చేయగా అతనికి కూడా దేహము కంటే ఇతరమైన చైతన్యమునందు సత్యబుద్ధి కలుగుతుంది అనే మాట మాత్రం వాస్తవమే. అంటే శుద్ధ సంవిదాత్మవాది అయినటువంటి జీవన్ముక్తుడు వాడు, ముక్తత్వాన్ని పొందినటువంటి వాడు ఎల్లవేళలా కూడా సర్వ ప్రదేశాల యందు లీలగా కొద్దిపాటి జగత్తును చూస్తూ ఉన్నప్పటికీ కూడా వాడు మరణించిన తర్వాత, దేహం వదిలిన తర్వాత విదేహముక్తుడే అవుతాడు. అలా అయిన తర్వాత మరలా కూడా జగత్తుని ఎప్పటికీ కూడా చూడకనే ఉంటాడు. అంటే మళ్ళీ శరీరం ఉత్పన్నం కాదు అని. అంటే అజ్ఞానముతో నిండిపోయినటువంటి సంవిదాత్మవాది యొక్క జ్ఞానమైతే తత్వజ్ఞానము చేత శుద్ధము చేయబడలేదు. అలా చేయబడని కారణము చేత అది కలుషితమై ఉంటుంది కదా. అలా ఉండడం వలన అతడు వెంటనే సంసారముతో కూడుకొని చావు పుట్టుకల ఆ చక్రమునందు కూడుకునే ఉంటాడు. అయినప్పటికీ కూడా ఒకానొక జన్మయందు ఏదో ఒక జన్మయందు జ్ఞానము అనేది ఉత్పన్నమై అతడు కూడా ఉద్ధరింపబడతాడు అనే విషయాన్ని తెలియజేస్తూ, అంటే అథవా నాస్తి సంవిత్తి రీతి నిశ్చయవాన్యది తతస్థ దృగ్వేదధనతో భవత్యేవ దృషజ్జడః యథా వేదనమరేషు చిత్వే దేహ క్షయాక్షతే మృతిరేవ పరం శ్రేయో దృష్టం నానో భవాదితి. అంటే ఇంకా సంవిత్తు లేదు అనేటువంటి నిశ్చయం కలిగినటువంటి వాడు ఎలాగంటే ఇక జ్ఞానము లేదు అనే నిశ్చయం కలిగినటువంటి వాడు అటువంటి బోధ చేత రాయిలాగా చిరకాలము కూడా విశేషమైనటువంటి జ్ఞానము లేనటువంటి వాడై జడప్రాయుడై అలా ఉండిపోతాడు. ఇంకా కూడా అతడు మరి శరీరం వదిలేటంత వరకు కూడా దృఢపడిపోయినటువంటి జడాత్మకమైనటువంటి జ్ఞానము చేత విశేషమైనటువంటి జ్ఞానము నశించిపోతుంది. అలా నశించిపోవటాన్ని బట్టి దేహపతనానంతరము వాని యొక్క శరీరం పడిపోయిన తర్వాత గాఢమైనటువంటి నిద్రతో పోలినటువంటి ఆ మృత్యువునే మోక్షంగాను పరమ శ్రేయస్సును కలిగించేదాన్నిగాను చూస్తాడు. అయితే నైయాయికుల ముక్తి వంటి స్థితిని అనుభవిస్తాడు. నైయాయికులు అనేటువంటి మతవాస్తులు ఇటువంటి స్థితిని అనుభవిస్తాడు. అంతేకాని నిరతిశయానందానుభవ రూపమైనటువంటి గొప్ప శ్రేయాన్ని అతడు చూడకుండానే ఉంటాడు అని చెబుతూ శుద్ధ సంవిద్రూపమైనటువంటి ఆత్మ అసంభవము అంటే అది ఉత్పన్నమే కాదు అని తలచేటువంటి శూన్యవాదులు మరణించిన తర్వాత అతి జడ స్వరూపులై, అంటే ఎటువంటి తనదైనటువంటి చేతనత్వము అనేది జ్ఞానముతో కూడిన చేతనత్వము లేకుండా అతి జడ స్వరూపులై మందమతులై మహా అజ్ఞానముతో తమస్సు చేత ఆవరించబడినటువంటి దుర్భేద్యములైన భేదించడానికి సఖ్యముగానటువంటి చీకటితో నిండిపోయిన ప్రదేశాలనే పొందుతూ ఉంటారు.
జగత్తును క్షణిక విజ్ఞానంతో నిండిపోయిన దానిగను స్వప్నపురంలాగా చూసేటువంటి విజ్ఞానవాదుల యొక్కయు సమస్త వ్యవహారాలు కూడా సుఖాలతో దుఃఖాలతో నిండిపోయినట్లుగానే ప్రవర్తిస్తూ ఉంటారు. జగత్తు స్థిరమని చెప్పేటువంటి స్థైర్యవాదులకైతే క్షణికమని వచించేటువంటి క్షణికత్వవాదులకు, అంటే ఈ స్థైర్యవాదులకు జగత్తే సత్యము స్థిరము అని చెప్తారు స్థైర్యవాదులు. క్షణికమే ఈ జగత్తు అని చెప్పేవారు క్షణికత్వవాదులు. ఈ ఉభయులకు కూడా, ఈ ఇరువురికి క్షణికత్వవాదులకి స్థైర్యవాదులకి సుఖము దుఃఖములు సమానంగానే ఉంటాయి. ఎలాగంటే పదార్థాల యొక్క స్థిరత్వము క్షణికత్వాల చేత జగత్తు యొక్క వ్యవహార విచిత్ర బుద్ధి యందు ఏమీ భేదము ఉండదు కదా అని చెబుతూ ఈ పృథివీయాది అంటే పృథివీ, జలము, అగ్ని, వాయువు, ఆకాశము మొదలైనటువంటి స్థూలము లేక సూక్ష్మ పంచభూతాలు అంటే శబ్దస్పర్శ రూపరసగంధాదులు అయినటువంటి ఇవన్నీ కూడా స్థిరమైనప్పటికీ క్షణికాలే అయినప్పటికీ కూడా ఆ విషయమునందు జ్ఞానులకు విశేషమైనటువంటి పట్టుదల ఏమీ లేనే లేదు కదా. ఎలాగంటే అజ్ఞానము ఎంతవరకు ఉంటుందో అంతవరకు కూడా ఈ అధ్యస్థమైనటువంటి జగత్తు ఎలా ఉంటుంది అంటే సుక్తి అందలి రజతములాగానే కనబడుతూ ఉంటుంది. అజ్ఞానం ఉన్నంత వరకు కూడా జగత్తు కనబడుతుంది. ఎలా కనబడుతుంది? ఆల్చిప్ప పైన ఎండబడితే వెండిలా మెరిసినట్లుగానే దగ్గరికి వెళ్ళి చూస్తే అది ఆల్చిప్పే కానీ వెండి కాదు. అలాగే జ్ఞానము వచ్చేటంత వరకు, ఆ జ్ఞానము నశించేటంత వరకు కూడా ఈ జగత్తు అనేది విశేషంగా కనబడుతుంది. అటువంటి రజతం యొక్క మూల్య విచారణ చేత ఎప్పుడైతే సుక్తి రజతములా కనపడిందో ఆ రజతం యొక్క విషయాన్ని ఆ విచారణ చేసినప్పుడు ఆ అజ్ఞాన జగత్తు యొక్క విచారణ కూడా అప్పుడే వ్యర్థమే అవుతూ ఉన్నది కదా అని చెబుతూ వాస్తవానికి అంటే జగత్తును గురించి ఏ విధంగా అంటే ఆ ఆల్చిప్ప మీద కనపడినటువంటి ఎండవేడికి సూర్యకిరణాలకి వెండిలా మెరిసిపోతే ఆ వెండిని చూసి ఏ విధంగా వెండి అని విచారిస్తూ ఉంటామో, అంతేకాదు ఇది ఇంత అవుతుంది, ఇంత ఉండవచ్చు, ఒక అరకిలో ఉంటుంది, ఈ అరకిలోకి ఇంత రావచ్చు అని మూల్య విచారణ చేసినట్లుగానే ఈ అజ్ఞాత జగత్తు, అసలు జగత్తు అనేటువంటిది ఉత్పన్నమే కాల, లేని వెండిని ఎలా మూల్యంతో వెచ్చించామో అలాగే లేని జగత్తును కూడా అలాంటి విచారణ అనేటువంటిది వ్యర్థమే అవుతుంది. ఎందుకు? వెండి దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటిది ఆల్చెప్పే కానీ వెండి లేదు. మరి కానీ అది వెండి అని భావించినప్పుడు మనం ఏం చేసాం? దాని మూల్యాన్ని విచారించాం. అంటే పావు కిలో అయితే ఇంత ఉంటుంది, గ్రాముల లెక్కలో ఇంత ఉంటుంది, తులమైతే అంత ఉంటుంది, మరి కిలో లెక్కలో ఇంత ఉంటుంది అని. అసలు అక్కడ వెండే లేకపోయినా దాని గురించి మూల్యాన్ని గురించి విచారించడం వ్యర్థమే కదా. అలాగే జగత్తే లేకపోతే జగత్తును గురించి ఇది ఇంత సత్యము, అది అంత సత్యము, దీనిలో ఇంత పొందవచ్చు అనేటువంటి ఈ యొక్క విచారణ అనేటువంటిది వాస్తవానికి లేని జగత్తు గురించి విచారించినప్పుడు అంత వ్యర్థమే అవుతూ ఉంది. వాస్తవానికి ఈ సమస్తము కూడా ఏమై ఉన్నది? అధిష్టానమైనటువంటి చైతన్యమే యొక్క ప్రకాశమే అయ్యున్నది. ఆ ప్రకాశమే జగత్తుగా కనబడింది. సూర్యకిరణాల ప్రకాశము ఆల్చెప్పల మీద పడి వెండిగా కనబడినట్లుగానే ఆ వాస్తవానికి ఈ సమస్తము కూడా అధిష్టానమైనటువంటి చైతన్యం యొక్క ప్రకాశమే జగత్తుగా కనబడింది. సంవిత్తు అంటే ఆత్మ లేదా జ్ఞానము ఎప్పుడూ కూడా అది క్షణికము కాజాలదు. జ్ఞానము కానీ ఆత్మ చైతన్యము కానీ అది క్షణకాలము కనబడేటువంటిదా? కాదు, శాశ్వతమైనది. ఎలాగంటే అది తన అసత్తారూపమైనటువంటి నాశమును, జడత్వాన్ని రెంటినీ కూడా వ్యాపించి ఉండనే ఉండదు. కాబట్టి సంవిత్తు చేతనే సంవిత్తు యొక్క కాలరూప అసత్తయగు క్షణికత్వాన్ని, దేశరూప అసత్తయగు జడత్వాన్ని ఏ మూఢులు నిర్ణయించి అంగీకరించారో కానీ వారితోటి సంభాషించడం చేత ఏ ప్రయోజనము లేదు కదా, సమయం వృధా తప్ప. ఏషాం విద్భ్యః శరీరాణి తే వంద్యాః పురుషోత్తమాః శరీరేభ్యో విధో యోషాం తైరళం పురుషాదమైః. ఈ శరీరము మొదలైనటువంటి జడ ప్రపంచము చైతన్యం యొక్క వివర్త రూపము అని ఎంచే పురుషోత్తములు నిజంగా కూడా నమస్కారం చేయదగినటువంటి వందనీయులు. ఎలాగంటే శరీరము మొదలైనటువంటి జడ ప్రపంచము, ఈ శరీరము ఈ జడ ప్రపంచము ఇదంతా కూడా చైతన్యమే శరీరాలుగా, జగత్తుగా, జడ ప్రపంచంగా ఇన్ని వివర్త రూపాలలో కనబడుతుంది. కానీ అక్కడ చైతన్యం తప్ప రెండవ వస్తువు లేదు అని ఎంచేటువంటి పురుషోత్తములు నిజంగా కూడా వందనీయులే.
కానీ శరీరాదుల నుండి వాటి యొక్క వికారము చేతనే చైతన్యం ఏర్పడింది అని తలంచేటువంటి ఈ చార్వాకుడు మొదలైనటువంటి అధములైనటువంటి మనుజులతోటి మనకు ఏదైనా సరే ప్రయోజనం ఉన్నదా అంటే లేదు కదా అని చెబుతూ, ఎలాగంటే చిద్రూప ఆత్మ నుండి ఏ వివర్త భావము చేత అక్కడ ఉన్నది చైతన్యమైతే మనం శరీరాలు జగత్తులు సత్యమని భావిస్తూ ఉన్నాం. అసలు ఇవి ఉన్నవా? లేదు. ఉన్నవి అంటే అవి చైతన్యము యొక్క ప్రకాశమే అనేటువంటి, అంటే ఆ చిద్రూప ఆత్మ యొక్క వివర్త భావము చేతనే శరీరాలు మొదలైనటువంటి ప్రపంచము ఇవన్నీ కూడా ఉత్పన్నమైనవి అని ఎవరైతే తలంచుతూ ఉంటారో అటువంటి వారు నిజంగా కూడా పురుషోత్తములు, వందనీయులు కూడా. అంటే శరీరాదుల నుండి చిద్రూప ఆత్మ జనించింది అని తలుంచుతారు కొంతమంది. శరీరం నుండి చిద్రూపాత్మ జనిస్తుందా? అది ఎప్పటికీ కూడని మాట. కాబట్టి అటు అలా ఎవరైతే తలుస్తారో వారు నిజంగా అజ్ఞానముతో నిండిపోయినటువంటి పురుషాధములే. అటువంటి వారితో మనకు ఏదైనా సరే ప్రయోజనం ఉన్నదా అంటే లేదనే కదా తెలియజేయడం అనే చెబుతూ, చిద్రూపుడు అంటే చిద్రూపుడును సర్వజీవుల యొక్క బీజభూతుడు అయినటువంటి హిరణ్యగర్భుడు ఏ విధంగా అంటే దోమల సమూహంలాగానే కనబడేటువంటి అనేక జీవరూపులను స్వయంగా ధరించి నిండింపబడుచున్నటువంటి పాత్ర యందల జలములాగానే పైకి క్రిందకు ప్రక్కలకు కూడా పరిభ్రమిస్తూ ఉన్నాడు. ఎవరు? హిరణ్యగర్భుడు. ఆయన ఎవరు? సర్వజీవుల యొక్క బీజభూతుడు. అసలు ఆ బీజభూతుడు ఎలా? ఆయనే చిద్రూప స్వరూపుడు అని చెబుతూ, అంతేకాదు ఆయన ఏ విధంగా సర్వ జీవరాశులను జీవరూపులను స్వయంగా ధరించాడు. ఆ జీవరూపులు ఎలా ఉన్నాయి? దోమల యొక్క సమూహాలు, దోమల గుంపులాగా కనబడేటువంటి అనేక జీవరూపులను 84 లక్షల జీవరూపులను స్వయంగా ధరించి నిండింపబడుతున్నటువంటి పాత్రలో ఉన్నటువంటి జలములాగానే పైకి కిందకి ప్రక్కలకి కూడా పరిభ్రమిస్తూ ఉన్నాడు హిరణ్యగర్భుడు. ఈ వివిధ జీవుల యొక్క సమిష్టి రూపకర్తృత్వము హిరణ్యగర్భ చిదాభాసుడు అనేటువంటి బీజము. అంటే ఈ బీజ సమూహము చేత తన యందు ఎరుగబడుచూ ఉన్నది కదా. అప్పుడు అది దాని యందు ఆసక్తమై వివిధ కర్తృరూపాన్ని కూడా తన యందు స్వయంగానే అనుభవిస్తుంది. ఆ విధంగానే సంసారమునందు తిరుగాడుతూ ఉన్నది.
అని చెబుతూ చిద్రూపుడైనటువంటి ఏ జీవుని చేత ఏది ఏ విధంగా తెలియబడుచూ ఉన్నదో అది ఆ విధంగానే శీఘ్రంగా అతని చేత పొందబడుతుంది అనడం అనేటువంటిది అంటే పిల్లల మొదలు పెద్దల వరకు కూడా ఆబాల గోపాలమందు కూడా ప్రసిద్ధమై ఉన్నది కదా. ఆకాశమందు ధూమము యొక్కయు అంటే ఇప్పుడు ఖాళీ ఎందేమున్నది? పొగ ఉన్నది. మహాసముద్రమునందు జలము యొక్కయు, మహాసముద్రమునందు ఏమున్నది? జలమున్నదే సముద్రము. అనేక విచిత్రములైనటువంటి ఆవర్త వృత్తులు కూడా సంభవించినట్లుగానే ఏ విధంగా ఆ జలమునందు ఏమున్నాయి? రకరకాలైనటువంటి నురగలున్నాయి, కెరటాలున్నాయి, తరంగాలున్నాయి, పెద్ద పెద్ద ఆవర్తనాలున్నాయి, సుడిగుండాలున్నాయి, ఇంకా కూడా చిన్ని చిన్ని తరంగాలున్నాయి. ఇటువంటివి అనేక ఆవర్త వృత్తులు కూడా ఉత్పన్నమైనట్లుగానే ఈ చిదాకాశమందు కూడా సంసారం యొక్క వివిధ రకాలైనటువంటి విచిత్రాలు అనేటువంటివి సంభవిస్తూ ఉన్నవి కదా. అంటే స్వప్నమునందు చిదాకాశమే మనుషునికి ఎట్లా మహాపురము అగుతూ ఉన్నదో అలాగే ఆ సృష్టి ప్రారంభము నుండి కూడా నేటి వరకు ఆ చిదాకాశమే జగత్రూపంలో స్థితిని పొంది ఉన్నది కదా. ఎలా కలగనేటప్పుడు ఆ కలగనేటువంటి ద్రష్ట చిదాకాశుడు. ఆ చిదాకాశమే మనుషునికి మహాపురంలోకి వెళ్ళినట్లు అనేకానేక చిత్ర విచిత్రమైనటువంటి పదార్థాలు, నదీ సమూహాలు, సరీసృపాలు, పర్వతాలు అనేటువంటివి కనబడుతూ ఉన్నవి. అదంతా కూడా ఎక్కడ నుండి వచ్చినవి అంటే ఆ స్వప్నాన్ని అనుభవించేటువంటి ద్రష్ట యొక్క చైతన్యమే అయి ఉన్నది. అలాగే సృష్టి ప్రారంభం నుండి కూడా ఇప్పటి వరకు ఆ చిదాకాశమే జగద్రూపంలో స్థితిని పొంది ఉన్నది. కలగనే వాడికి కలగనే వాని యొక్క చైతన్యమే కలలో అనేక రూపాలుగా కనబడినట్లుగానే ఈ యొక్క చిదాకాశ రూపుడైనటువంటి అదే ఆ చైతన్యమే జగత్ రూపంలో స్థితిని పొంది ఉన్నది. ఇంకా కూడా స్వప్నమునందు సహకారి కారణాలు లేకపోయినప్పటికీ కూడా సమస్తము సంభవిస్తుంది కదా. ఎందుకు? మనం స్వప్నం అనుభవిస్తున్నాం, అయినా కూడా అక్కడికి ఫలానా వస్తువులు, ఫలానా మనుషులు, ఫలానా జంతువులు, ప్రదేశాలు, నదీ నదాలు ఇవన్నీ ఎవరు తీసుకొచ్చి పెడుతూ ఉన్నారు? ఎవ్వరు తీసుకొచ్చి పెట్టట్లా. ఎవ్వరు ఆదేశాలు అనేటువంటివి లేవు అక్కడ. అయినా కూడా ఆ వస్తువులు ఏదైతే అనుభవానికి వస్తూ ఉన్నవో అవన్నీ ఎలా సంభవిస్తూ ఉన్నవి? స్వప్నానుభవాన్ని ద్రష్ట ఎవడైతే ఉన్నాడో వాని యొక్క చైతన్యమే ఆ యొక్క స్వప్నమునందు తాను సమస్తము అనుభవించేటువంటి వస్తువులుగా మారటం, కనబడడం, అట్లా ఉత్పన్నమైనట్లు. అలాగే ఈ సృష్టి ప్రారంభము ఉన్నటువంటి జగత్తు యొక్క స్థితి యందు ఈ యొక్క పృథివ్యాది పంచభూతాలు కూడా, అంటే పృథివీ, జలము, అగ్ని, వాయువు, ఆకాశము మొదలైనటువంటి పంచభూతాలు కూడా అలాగే ఎవ్వరూ కూడా వాటిని తీసుకొచ్చి పెట్టలేదు. ఈ జగత్తు యొక్క స్థితి యందు ఎవరి యొక్క సహకారి కారణాలు కూడా లేకుండానే అవన్నీ కూడా సంభవమైనవి. కలగనే వానికి కలలో వస్తువులు ఎవరి సహకారం లేకుండా ఎలా ఉత్పన్నమైనవో అలాగే జగత్తు యొక్క స్థితి యందు కూడా పంచభూతాలు ఉత్పన్నమై పంచభూతాల యొక్క కలయికతోటి ఇంద్రియాలతో ఔషధులు జనించి ఔషధుల ద్వారా అనేక అనేక జీవకోట్లు ఉత్పన్నమై ప్రపంచమైపోతుంది. ఆ విధంగా అది ఉత్పన్నం కావడానికి జగత్ స్థితి యొక్క ప్రారంభమునందు ఎవరైనా తీసుకొచ్చి పెడుతున్నారా? దానికి ఏ విధమైనటువంటి సహాయ సహకారులు ఉన్నారా? లేదు. ఏ విధంగా ఆ చైతన్యమే ఈ స్వప్నానుభవం, స్వప్నాన్ని పొందేటువంటి ఆ స్వప్నద్రష్ట ఎవడైతే ఉంటాడో వాడి యొక్క చైతన్యమే వాని స్వప్నంలో అనుభవించేటి పదార్థాలు సంభవించినట్లుగానే, పదార్థ రూపంలో సంభవించినట్లుగానే ఈ జగత్తు యొక్క స్థితి యందు కూడా ఈ పంచభూతాలులాగా పంచభూతాల యందు ఉత్పన్నమైనటువంటి పదార్థాలు జీవకోట్లు లాగానే అక్కడ ఎవ్వరూ తీసుకొచ్చి పెట్ల, వాటంతటికి అవే సంభవమైనవి. అయితే సంభవం అవడానికి కలలో ఉత్పన్నమైనటువంటిది ఏ చైతన్యమైతే ఉన్నదో అదే శుద్ధ చైతన్యము ఈ జగత్తు యొక్క స్థితి లేకపోయినా కూడా ఉన్నట్లుగా పుట్టి కొనసాగుతూ చస్తూ ఉన్నట్లుగా ఇటువంటి అన్నీ కూడా ఏ సహకారి కారణాలు లేకుండానే ఇవన్నీ ఉత్పన్నమవుతూ ఉన్నవి. స్వప్న నగరమునందు గృహము మొదలైనటువంటి అనేక కోమలమైనటువంటి వివిధ రకాల ఖేదాలు ఏవైతే గావించబడుతూ ఉన్నవో అవే కదా ఈ జగత్తు అనేటువంటి స్వప్న నగరమున పుష్టత్వాన్ని పొందినవి అయి ఒప్పుచూ ఉన్నవి. అంటే ఇప్పుడు మనం స్వప్నాన్ని అనుభవిస్తూ ఉన్నాం. ఆ స్వప్నంలో అనుభవించేటప్పుడు మనం మన గృహాలే కాదు వేరే గృహాలలో ఉన్నట్లు అనేకానేకమైనటువంటి సున్నితమైన, మృదువైన, కోమలమైన వివిధ రకాలైనటువంటి బాధలు పడుతున్నట్లు, సుఖాలను పడుతూ ఉన్నట్లు ఇవన్నీ కూడా చేయబడుతూ ఉన్నది. అలాగే అవే ఈ జగత్తు కూడా, ఈ జగత్తు అనేటువంటి స్వప్న నగరమునందు పుష్టత్వాన్ని పొందినవి అయి కనబడుతూ ఉన్నవి. ఇక్కడ కూడా బలపడినవి అయి పొందుతూ ఉన్నవి. ఏ విధంగా స్వప్నములో ఎవ్వరూ ఏ వస్తువుని తెచ్చిపెట్టల. పోనీ వాడు స్వప్నాన్ని అనుభవించడం అనేటువంటిది అబద్ధమా? లేదు, అది నిత్యానుభవం. ఎవరికి వారే రకరకాలైనటువంటి అనుభవాలను స్వప్నంలో పొందుతూ అనుభవిస్తూ ఉన్నారు.
పోనీ అది సత్యము అని చెప్పడానికి అది మెలకువలోకి కొని రాబడుతుందా? లేదు. ఎప్పుడైతే నిద్ర అంతరించి మెలకువ వచ్చిందో ఆ స్వప్నానుభవం అంతా లేనిదే అవుతుంది. అబద్ధం ఎప్పుడైంది అంటే మెలకువలోకి వచ్చినప్పుడు స్వప్నానుభవం అర్థమైంది. అంతేకాని స్వప్నం అనుభవించేటప్పుడు స్వప్నం సత్యమే అయ్యున్నది కదా. అలాగనే ఈ జగత్తు యొక్క అంటే జగత్తు యొక్క స్థితి కూడా స్వప్న నగరం లాగానే జగత్తులో ఉన్నంతసేపు జగత్తు సత్యమే అనిపిస్తుంది జగత్తు యొక్క అనుభవం. ఎందుకు? అది బలపడిపోయింది. అనేకానేక జీవరాశులు ఉత్పన్నం కావడం, కొనసాగుతూ ఉండడం, లయించి మరి పతనమైపోవడం, సర్వము పతనమైపోవడం, అధికమైన ఉష్ణాలు, శీతలాలు, వర్షాలు, సస్యాలు, అనేక అనేక రకమైనటువంటి జీవకోట్లు, ఇవన్నీ కూడా ఎక్కడ నుండి ఉత్పన్నమైనవి? దీనికి ఎటువంటి సహకారిక గుణాలు లేవు. స్వప్నంలో ఎలా లేవో ఈ యొక్క జగత్తులో కూడా లేవు. కానీ ఇది స్వప్నానుభవం అబద్ధమని మెలకువలోకి వచ్చినాక తెలిసింది. జగత్తు యొక్క స్థితి అబద్ధము, ఇది కూడా చైతన్యం యొక్క మరి ఈ చైతన్యం యొక్క సత్తా మాత్రము చేతనే జగత్తులాగా వివర్త భావాన్ని పొంది జగత్తులాగా కనబడుతుంది అనేటువంటి విషయం జగత్ స్థితి యందు ఉన్నప్పుడు, జగత్తును చూసేటప్పుడు, జగత్ సంబంధమైన విషయాలను అనుభవించేటప్పుడు జగత్తు అబద్ధము అని తెలుస్తుందా? లేదు. ఎప్పుడైతే జ్ఞాన ప్రవేశం జరుగుతుందో అప్పుడు జగత్తు అబద్ధము అని అప్పుడు తెలుస్తుంది. ఎందుకు? స్వప్నానుభవంలో స్వప్నద్రష్ట యొక్క చైతన్యమే స్వప్నానుభవాలైనటువంటి వస్తువులు సంభవింపజేసినట్లుగానే, ఆ వస్తువులుగా తాను మారినట్లుగానే పడుకున్నది ఒక్కడే, పడుకున్నది ఒక్కడే కదా, నిద్రపోయింది వాడే. కానీ అక్కడ వాడు వేరే ప్రదేశాలు, వేరే పదార్థాలు, వేరే నదీ నదాలు, వేరే షికారులు, దుఃఖాలు, ఆవేశాలు, కావేశాలు, కోరికలు తీర్చుకోవడం, అనేక అనేక రకాలైనటువంటి అనుభవాలను పొందుతూ ఉన్నాడు. అవన్నీ మెలకువలోకి వచ్చిన తర్వాత అవన్నీ అబద్ధమే అయిపోయినవి. అలాగనే జగత్తు యొక్క స్థితిలో కూడా వాడు దానిలో ఊనుకుని ఉన్నంతసేపు వాడు పుడుతున్నట్లు, వాడికి కొంతమంది పుడుతూ ఉన్నట్లు, వాడేదో అనుభవిస్తూ ఉన్నట్లు, ఎవరి చేతో ఇబ్బంది పడుతున్నట్లు, ఎవరినో ఇబ్బంది పెడుతున్నట్లు, ఎంతో సంపాదించినట్లు, ఏదో మూటలు కట్టినట్లు, ఏదో శరీరం పడిపోతున్నట్లు, ఈ విధమైనటువంటిదంతా కూడా అబద్ధమని ఎప్పుడు తేలుతుంది? స్వప్నానుభవం మెలకువలోకి వచ్చినప్పుడు మాత్రమే స్వప్నము ఇది కళ అని తెలిసినట్లుగానే ఈ యొక్క జగత్ స్థితి నుండి బయటకు వచ్చి జ్ఞాన ప్రవేశము చేసినప్పుడు మాత్రమే జగత్తు యొక్క స్థితి అబద్ధము, లేనిది అని అప్పుడు తెలుస్తుంది. అంతవరకు కూడా నోటి మాటలతో చెప్పుకోవలసిందే కానీ ఆ యొక్క అంటే అది జగత్తు యొక్క స్థితి బలపడి దృఢపడి ఉన్నదన్నమాట.
వాస్తవానికి ఈ ప్రజలందరూ కూడా అంటే ద్వైత్యైక్య వివర్జితులై ఉన్నారు, చిన్మాత్రాకాశ రూపులే అయి ఉన్నారు. ఈ భిన్నత్వంతో కూడినటువంటి ఏకత్వంతో కూడినటువంటి వారు అనేటువంటిది కానే కారు. ఏ చిన్మాత్రాకాశ స్వరూపమైతే ఉన్నదో ఆ రూపులే అయి ఉన్నారు సర్వేక సర్వమైనటువంటి ప్రపంచం యావత్తూ కూడా. ఇక్కడ ఈ చిదాకాశంన మరొక రంజనము అనేటువంటిది ఏదైనా ఉన్నదా? ఉండేది ఏకరసమాత్రమైనటువంటి ఏకో బ్రహ్మం ద్వితీయం నాస్తి, రెండవది లేదు. ఏది కనబడుతుందో అదంతా చిదాకాశమే అయ్యున్నది అని చెబుతూ, ఎలాగంటే ఇప్పుడు ఏది కనబడుతుందో అంటే ప్రపంచము కనపడిన, ప్రపంచమునందు పదార్థాలు ఇటువంటి మార్పులు చేర్పులు కనబడిన అదంతా చిదాకాశమే అయ్యున్నది. ఈ చిదాకాశమే అయ్యున్నది అనేటువంటిది ఊహతో చెప్పేటువంటిది కాదు. తన యొక్క అనుభవ సిద్ధి పొందాలి అంటే జ్ఞానప్రవేశం చేసి ఆ పయనంలో ఆత్మతత్వ విచారణ చేసినటువంటి వారికి మాత్రమే ఈ స్వప్నానుభవం మెలకువలోకి వచ్చినప్పుడు ఏ విధంగా అది అబద్ధమై ఉన్నదో ఈ జగత్ స్థితి లేనిది అని నిశ్చయం అవ్వడానికి వీడు జ్ఞాన మార్గ ఆరూఢుడై దృఢపడి ఉండాలి. అలా దృఢపడి ఉన్నప్పుడు మాత్రమే ఇది అబద్ధమై నిలుస్తుంది అని తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.